ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది స్వామీజీలు, మోటివేషనల్ స్పీకర్స్ చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదని. అయితే మనలో చాలామంది చేసే తప్పే అది. ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటాం. అయితే ఈ కథ ఒక్కసారి వినండి, మీ ఆలోచన ఖచ్చితంగా మారుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఒకరోజు ఓ కాకి చెట్టుపై కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. దాంతో కాకి తన బాధను మొత్తం వెలగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవరూ ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు షు షు అంటూ తరిమి కొడతారు, నన్ను ఎవరూ పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వేస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయింది కాకి. కాకి చెప్పిందంత విన్న స్వామీజీ, ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసని చూడు, తెల్లగా ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలనులో ఈత కొడుతూ హ్యాపీగా జీవితాన్ని గడుపుతుంది అని చెప్తుంది కాకి. అయితే ఓసారి వెళ్ళి హంసని నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా అని అడిగి చూడు అంటాడు స్వామీజీ. సరే అని కాకి హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు అందంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉన్నావు కదూ అని అడుగుతుంది. దానికి స్పందించిన హంస, ఛీ, నాది ఒక అందమేనా, తెల్లగా సున్నం వేసినట్లు ఉంటాను. అదిగో ఆ రామచిలుకను చూడు, రంగురంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందమంటే అంటూ తన కష్టాల్ని చెప్పుకొచ్చింది. దాంతో వెంటనే రామచిలక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, జీవితంలో చాలా సంతోషంగా ఉన్నావా అని అడుగుతుంది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది. అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది. స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను. వెళ్ళినా నన్ను పట్టుకొని పంజరంలో బంధిస్తున్నారు. నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు. ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా? ఎప్పుడూ భయం భయంగా బతకాలి. నాది ఓ బతికేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే. అందంగా నాట్యం చేస్తూ తన జీవితాన్ని సంతోషంగా గడుపుతుంది అని చెప్తుంది. ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగుతుంది. నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు. ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు. నేను పురివిప్పి ఆడితే చూడాలని ఆశిస్తారు. అడవిలో పురివిప్పి నాట్యం చేసే నన్ను తీసుకొచ్చి ఈ బందిఖానాలో ఇలా నాట్యం చేయిస్తున్నారు. అసలు ఇదేం కర్మ? నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్. ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు. నిన్ను ఎవరూ బంధించడానికి ప్రయత్నించరు. నీ జీవితం ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత ఎంజాయ్ చేస్తావో, నీ జీవితం బిందాస్ అని చెప్తుంది.
దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది. పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నాం అన్నదే ముఖ్యం. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే జీవితానికి అసలైన అర్థం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.